Hi friends, welcome to the channel profitmaster.in. నేను ఆర్పి. ఈ వీడియోలో మండేకి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్, దాంతోపాటుగా కొన్ని స్టాక్స్కి మనం టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. ఈరోజు కొన్ని మీరు అడిగిన స్టాక్స్ కూడా టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. కామెంట్స్ రూపంలో మీరు కొన్ని స్టాక్స్ అడిగారు, వాటికి కూడా టెక్నికల్గా లెవెల్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో నిఫ్టీ లాస్ట్ trading సెషన్లో ఫ్రైడే జరిగిన ట్రేడింగ్లో 30 పాయింట్స్ మైనస్లో క్లోజ్ అయింది. సో కొంచెం ఇంట్రాడే వొలటాలిటీ ఉండింది, కాకపోతే హెవీ మూమెంటం కనపడలేదు మనకి. లాస్ట్ మార్నింగ్ కొంత వొలటైల్గా ఉంది, కానీ వన్స్ ఆర్బీఐ రివ్యూ పాలసీ అయిపోయిన తర్వాత పెద్దగా మూమెంట్ కనపడలేదు, చాలా నారో రేంజ్లో ట్రేడ్ అయింది. సో ఇప్పుడు మనకి ఇంపార్టెంట్ లెవెల్స్ చూద్దాం. సో మనకి కీ లెవెల్ కన్నా మనం పైన ట్రేడ్ అవుతున్నాం కాబట్టి బై అండ్ డిప్స్ మోడ్లోనే ఉండొచ్చు. ఫస్ట్ సపోర్ట్ పాయింట్ 24,550, ఇది 50 days simple moving average. దానికన్నా కొంచెం కిందకు వస్తే 24,370 దగ్గర స్ట్రాంగ్ టెక్నికల్ సపోర్ట్ ఉంది. నెక్స్ట్ మన కీ లెవెల్ వచ్చి 24,280. Up side strong resistance points చూస్తే 25,000, 25,060, 25,180, ఇవి రెసిస్టెన్స్ పాయింట్స్ లాగా ఉంటాయి నిఫ్టీలో. సో ఈ లెవెల్స్ ప్రకారం మనం ఒక పాజిటివ్ బయాస్తోని ట్రేడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. Bank Nifty daily candle stick chart. So bank నిఫ్టీలో కూడా కొంచెం ఫ్లాటిష్ గానే క్లోజ్ అయింది లాస్ట్ trading సెషన్లో, మైనర్గా నెగిటివ్లో క్లోజ్ అయింది అంతకు ముందు క్లోజింగ్తో కంపేర్ చేస్తే. బట్ ఓవరాల్ ట్రెండ్ మాత్రం ఇంటాక్ట్ ఉంది, హైయర్ లెవెల్స్ వెళ్ళడానికి ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి. మనం ఇప్పుడు 53,509 దగ్గర క్లోజ్ అయ్యాం. సో డౌన్ సైడ్ మనం స్ట్రాంగ్ సపోర్ట్ 53,000, దాని తర్వాత 52,790, ఇవి రెండు స్ట్రాంగ్ సపోర్ట్ లెవెల్స్ లాగా ఉంటాయి. హయ్యర్ లెవెల్లో రెసిస్టెన్స్ పాయింట్ వచ్చి 54,000, దాని తర్వాత 54,350, రెండు రెసిస్టెన్స్ పాయింట్స్. డౌన్ సైడ్లో మన కీ లెవెల్లో పెద్దగా మార్పు ఏం లేదు, 52,190 మన కీ లెవెల్ అలానే ఉంటుంది. మనం కీ లెవెల్ కన్నా పైన ఉన్నాం కాబట్టి ఏదైనా ఒక మంచి డౌన్ టిక్ వస్తే అది ఆపర్చునిటీ లాగా తీసుకోవచ్చు లాంగ్ ఎంట్రీస్ తీసుకోవడానికి. నెక్స్ట్ ఇప్పుడు మనం కొన్ని స్టాక్స్కి టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. ఫస్ట్ మనం చూసే స్టాక్స్ అన్నీ కూడా మీరు కామెంట్స్ రూపంలో అడిగిన స్టాక్సే. First Tejas networks. ఈ చార్ట్ వచ్చి Tejas networks daily candle stick chart. అయితే ఒక్క విషయం నేను చెప్పే స్టాక్స్ కానీ ఇక్కడ చూపించే చార్ట్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే.
అని నేను
ఏ స్టాక్ కూడా బై are cell recommendation అయితే స్టాక్ వచ్చి Tejas నెట్వర్క్స్.
ఈ స్టాక్
ఇక్కడ కొంత ప్రైస్ కన్సాలిడేట్ అవుతుంది, హెవీ మూమెంటం అయితే స్టాక్లో కనిపించట్లేదు. మన దగ్గర స్టాక్ ఉంటే స్ట్రిక్ట్గా 1310 స్టాప్ లాస్ లాగా పెట్టుకొని కంటిన్యూస్గా హోల్డ్ చేయొచ్చు. ఒకటి ఇక్కడ మంచి టెక్నికల్ పాయింట్స్ చూస్తే ఇవంతా కూడా మంచి స్ట్రాంగ్ సపోర్ట్ పాయింట్స్ దగ్గరే ట్రేడ్ అవుతూ ఉంది. ఓవరాల్గా ట్రెండ్ వైజ్గా కొంచెం అప్ ట్రెండే ఉంది, కానీ ట్రెండ్లో పెద్దగా స్ట్రెంగ్త్ కనిపించలేదు. ఎందుకంటే హైయర్ లెవెల్లో కొంత సెల్లింగ్ పాయింట్స్ చాలా హెవీగానే కనపడుతున్నాయి మనకి. 1450 అండ్ సో 1420, 1460 లెవెల్ ఇది ఏదైతే ఉందో ఇది స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్స్ మనకి. సో డౌన్ సైడ్లో 1330 and 1340 levels support levels. So ఇక్కడే ట్రేడ్ అవుతుంది కాబట్టి ఒక లాంగ్ ఎంట్రీకి కూడా దీంట్లో ప్లాన్ చేసుకోవచ్చు. ఈ ప్రీవియస్ స్వింగ్లోని బ్రేక్ చేస్తేనే ప్రాబ్లం, అదర్వైజ్ అప్ సైడ్ వెళ్ళటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అయితే మొమెంటం వైజ్గా స్ట్రాంగ్ మొమెంటం అయితే స్టాక్లో లేదని చెప్పొచ్చు. ఇది Tejas నెట్వర్క్స్. నెక్స్ట్ ఇంకొక స్టాక్ గురించి కూడా అడిగారు, BEL, Bharat electronics. So ఈ స్టాక్ గురించి మనం చాలా వీడియోస్లో కూడా డిస్కస్ చేసాం. టెక్నికల్గా మాత్రం స్ట్రాంగ్గానే ఉంది. ఇప్పుడు మొమెంటం వైజ్గా వీక్ మొమెంటం కనపడుతుంది. కొంత కన్సాలిడేట్ కావచ్చు అరౌండ్ 300 నుంచి 330, ఒక 30 రూపీస్ జోన్లో ఎక్కువ రోజులు కన్సాలిడేట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ కనపడుతున్నాయి. సో trading పరంగా కొంత కన్సాలిడేట్ కావచ్చు. ఆప్షన్స్లో ట్రేడ్ చేసేవాళ్ళు లేదా ఫ్యూచర్స్లో ట్రేడ్ చేసేవాళ్ళు స్ట్రిక్ట్గా ఒక న్యూట్రల్ స్ట్రాటజీతో ప్లాన్ చేసుకోవచ్చు ఈ స్టాక్లో. అయితే ఈ స్టాక్లో ఒక వీక్నెస్ రావాలి అంటే 295 కన్నా కిందకు వెళ్తే మాత్రం స్టాక్లో వీక్నెస్ రావచ్చు. హైయర్ లెవెల్లో స్ట్రాంగ్ రెసిస్టెన్స్ 325 అండ్ 330 లెవెల్స్కి వస్తే మాత్రం స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉండొచ్చు. ఇప్పుడు అట్ ప్రజెంట్ మాత్రం ఎలాంటి trading ఆపర్చునిటీ కనపట్లేదు ఈ స్టాక్లో. నెక్స్ట్ ఇంకొక స్టాక్, ఇది కూడా మీరు అడిగిన స్టాక్ PowerMech.
స్టాక్ వచ్చి
పవర్ మెక్లో కొంచెం టెక్నికల్గా అయితే వీక్నెస్ కనపడుతుంది. ఎందుకంటే లాస్ట్ ట్రేడింగ్ డే 200 DMA కన్నా కింద క్లోజ్ అయింది. హయ్యర్ లెవెల్లో స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్స్ ఉన్నాయి. ఇక్కడ కొంత కన్సాలిడేట్ అయింది ఒక 3-4 డేస్ నుంచి. కాకపోతే ఈ కన్సాలిడేషన్ జోన్ ఏదైతే ఉందో ఇది వీక్ జోన్ లాగా ఉంది. అంటే హైయర్ లెవెల్ వెళ్ళటానికి కొంత ప్రాబ్లమాటిక్గా అనిపిస్తుంది. ఇది స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్స్ ఇవన్నీ కూడా 2810, 2820, 2860 ఈ లెవెల్స్ అన్నీ కూడా strong resistance levels. And multiple moving averages ఉన్నాయి హయ్యర్ సైడ్ రెసిస్టెన్స్ అంటే ఫాలింగ్ మూవింగ్ యావరేజెస్ అవన్నీ కూడా కొంచెం వీక్నెస్ కనపడుతుంది స్టాక్లో. ఇప్పుడు ఎట్ ప్రజెంట్ మాత్రం ఎలాంటి పొజిషన్ తీసుకోవడానికి ఒక పాసిబుల్గా కనపడట్లేదు. ఎందుకంటే ఒక బ్రేక్అవుట్ వస్తేనే దీంట్లో హైయర్ లెవెల్కి వెళ్ళొచ్చు, కానీ అదర్వైజ్ కొంత వీక్నెస్ వచ్చే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. స్టాక్ ఉంటే ఒక స్ట్రిక్ట్ స్టాప్ లాస్తోని హోల్డ్ చేసుకోవచ్చు. ఫ్రెష్ ఎంట్రీ కోసం మాత్రం ప్రీవియస్ స్వింగ్ లోస్ దగ్గరికి వచ్చినప్పుడు ఒక బుల్లిష్ మొమెంటం వస్తే అప్పుడు దీంట్లో ప్లాన్ చేసుకోవచ్చు అరౌండ్ 2450 are 2460 లెవెల్స్లో. ఇక్కడ మనకి సింపుల్ రూల్ ఏంటంటే ఎప్పుడైనా ఫాల్ వచ్చినప్పుడు ఆ సపోర్ట్ పాయింట్స్ దగ్గర బుల్లిష్ మొమెంటం ఉంటేనే మనం ఎంట్రీ తీసుకుంటాం, లేకపోతే లేదు. ఇది PowerMech, ఇది మీరు అడిగిన స్టాకే. నెక్స్ట్ ఇంకొక స్టాక్ కూడా చూద్దాం. ఇది కూడా మీరు అడిగిన స్టాకే, Happiest మైండ్స్. కూడా వీక్నెస్సే కనపడుతుంది స్టాక్లో, పెద్దగా స్ట్రాంగ్ మొమెంటం లేదు.
హ్యాపీ.
ఓవరాల్గా చూస్తే మనకి డౌన్వర్డ్ ఛానల్లోనే ట్రేడ్ అవుతా ఉంది. సో ఇది కంటిన్యూస్గా ఈ డౌన్వర్డ్ ఛానల్ ఏదైతే ఉందో ఈ ఛానల్లోనే ట్రేడ్ అవుతుంది అండ్ వీక్నెస్ కనపడుతుంది స్టాక్లో, హెవీ మొమెంటం లేదు. సో ఇక్కడ కూడా మనకి ఎలాంటి ఆపర్చునిటీ అయితే కనబడట్లేదు స్టాక్లో ఎంట్రీ తీసుకోవడానికి. ఒకటి ఇక్కడ ఫాలింగ్ ట్రెండ్ లైన్, ఇది కూడా ఇట్లాంటి ఫాలింగ్ ట్రెండ్ లైన్ ఉన్నప్పుడు ట్రెండ్ లైన్ బ్రేక్అవుట్ కోసం ప్లాన్ చేసుకుంటే బెటర్.
ఎందుకంటే ఈ ఫాలింగ్ ట్రెండ్ లైన్ ఏదైతే ఉందో ఇది బ్రేక్అవుట్ ఇస్తేనే మనకి దీంట్లో ఒక మొమెంటం రావచ్చు. అదర్వైజ్ ఫర్దర్గా వీక్నెస్ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఒకటి ఇక్కడ 727 weekly pivot and 745 monthly pivot, ఇవి రెండు సపోర్ట్ పాయింట్సే. కానీ ఈ సపోర్ట్ పాయింట్స్ దగ్గర మనకి స్ట్రాంగ్ మొమెంటం కనపట్లేదు కాబట్టి దీంట్లో ఎలాంటి ట్రేడ్ ఆపర్చునిటీ మనకి కనిపించట్లేదు. నెక్స్ట్ HCG గురించి అడిగారు, దాని గురించి కూడా చూద్దాం. HCG health care global, దీంట్లో మొమెంటం అయితే బాగానే ఉందండి. సో ఓవరాల్గా ఇక్కడ కన్సాలిడేట్ అవుతుంది, కానీ ట్రెండ్ వైజ్గా స్ట్రాంగ్ అప్ ట్రెండే కనపడతా ఉంది మనకి. ట్రెండ్ వైజ్గా మంచి అప్ ట్రెండ్ ఉంది. దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ కోసం కూడా ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇప్పుడున్న రేట్ 504 దగ్గర ట్రేడ్ అవుతుంది. సో ఇది కూడా మంచి సపోర్ట్ పాయింట్సే మనకి 494, 487 ఈ మొత్తం జోన్ అంతా కూడా మనం టెక్నికల్గా మంచి సపోర్ట్ జోన్ అనుకోవచ్చు. ఇక్కడే మనకి కొన్ని మూవింగ్ యావరేజ్ కూడా స్ట్రాంగ్ సపోర్ట్స్ ఉన్నాయి. 20 డే మూవింగ్ యావరేజ్ ఇదే లెవెల్ దగ్గర ఉంది, 485 ఆ లెవెల్ దగ్గర. సో కిందకు వస్తే 50 day simple moving average 455 దగ్గర ఉంది. అయితే దీంట్లో ఒకటి ఈ బ్రేక్అవుట్ ట్రేడ్ కోసం చేస్తే చాలా బెటర్ ఇది, ఎందుకంటే హైయర్ లెవెల్లో ఇక్కడ ఈ కన్సాలిడేషన్ జోన్ని సో ఇక్కడ చూస్తే మనకి దాదాపుగా ఒక 10 days consolidation 490 500 నుంచి 512 ఒక 12 రూపాయల జోన్ ఏదైతే ఉందో ఇది 12 రూపీస్ జోన్. ఈ జోన్లో కన్సాలిడేట్ అవుతుంది. వన్స్ ఈ జోన్ బ్రేక్అవుట్ చేస్తే మాత్రం ఒక స్ట్రాంగ్ మొమెంటం రావచ్చు. మనం గతంలో కూడా చాలాసార్లు చూసాం, ఇక్కడ కన్సాలిడేట్ అయింది, కన్సాలిడేట్ అయిన తర్వాత స్ట్రాంగ్ మొమెంటం మళ్ళీ కన్సాలిడేట్ అవుతుంది. ఇది ఫర్దర్గా కూడా మొమెంటం తీసుకోవచ్చు వన్స్ ఇది బ్రేక్అవుట్ చేస్తే. 487 కన్నా కిందకు వస్తే మాత్రం కొంచెం వీక్నెస్ రావచ్చు స్టాక్లో. లెవెల్స్ చూసుకొని ట్రేడ్ చేసుకోవచ్చు HCG. So రేపటి వీడియోలో మళ్ళీ కొన్ని stocks Nifty, bank Nifty levels చూద్దాం. Thank you so much for watching this video.
Please like, subscribe and share our videos.